షటిల్ ఆడుతున్న మణిదీప్, జిష్ణు. వాళ్ళు షటిల్ ఆడుతుంటే వీళ్ళు ఆడియన్స్, జ్యోతి, స్వీట్ డిండి, జషిత, శివసాయి. కాకు బురదలో పడింది, అందుకని దానికోసం ఒక చిన్న మగ్గులో నీళ్ళు పెట్టున్నారు. ఎప్పుడు బురదలో పడితే అప్పుడు కడుక్కోవడం కోసం. కంగడపాలెం అంటేనే పక్కన చిన్న సైడ్ కాలువలు, అందుకని ఈ ఏర్పాటు. ఎప్పుడు బురదలో పడినా కూడా మరలా కాకు తీసుకోవటం, అక్కడ చూపించినట్టు మగ్గులో కడుక్కోవటం, ఆ నీళ్లు చల్లుకోవటం, ఇది వీళ్ళ దినచర్య. జిష్ణుకి కాక్ బురదలో పడటంతో ఆ స్మెల్ కొంచెం ఇబ్బందికరంగా ఉండటంతో ప్లేస్ మార్చారు. హరే కృష్ణ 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 హరే హరే.